హలో ఫ్రెండ్స్, ప్రస్తుతం ఎన్టీఆర్, కొరటాల శివ అలాగే నందమూరి ఆర్ట్స్ బ్యానర్లో వస్తున్న దేవర మూవీ అనేది రాయలసీమలో ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది ఉంటుందని చెప్పి ఇక్కడ ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. మా రాయలసీమలో, ముఖ్యంగా మా అనంతపూర్లో కూడా ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎక్కడ ఉంటుంది అనేది ఖచ్చితంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఎందుకంటే అనంతపూర్లో చాలా పెద్ద పెద్ద బ్యానర్లు అనేది కడతారు ఈసారి ఎన్టీఆర్ సినిమాకి అనేది. కొత్త థియేటర్ కూడా రెడీ అవుతుంది ఒకటి ఈ సినిమా కోసం. కాబట్టి తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. అలాగే అనంతపూర్లో మాత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ పెడితే మాత్రం ఎన్టీఆర్ అభిమానుల్ని తట్టుకోవడం చాలా కష్టం. ఎందుకంటే ఒకప్పుడు megastar Chiranjeevi Chiranjeevi God father event అనేది అనంతపూర్ ఆర్ట్స్ కాలేజీలో అనేది పెట్టింది. అక్కడ ఇండైరెక్ట్గా నేను చూసినాను. అంటే అక్కడ జరిగిండే గలాట్లు కానీ, స్టూడెంట్స్ గలాట్లు కానీ, ఇలా గలాట్లు అయితే జరిగినాయి. అక్కడ జరిగినాయి కాబట్టి అప్పుడు మా అనంతపూర్ పోలీసు వాళ్ళు కూడా కంట్రోల్ చేయలేని స్థితిలో ఉండ్రి. అంత మంది వచ్చిందన్నమాట, జనాలు అంతమంది వచ్చిండ్రు, స్టూడెంట్స్ చాలా మంది వచ్చిండ్రు. కాబట్టి ఇప్పుడు యంగ్ హీరో కాబట్టి ఇంకా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. నాకు తెలిసి మా అనంతపూర్లో మాత్రం ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ పెడితే మాత్రం ఎన్టీఆర్ ఫ్యాన్స్ని తట్టుకోవడం చాలా కష్టం, చాలా మందికి కష్టం. నాకు తెలిసి ఇంకా ఆర్మీని దిం దింపబడుతుందేమో, ఆర్మీ పోలీసులు రాబడుతుంది నాకు తెలిసి. అంత మంది వస్తారు ఎన్టీఆర్ సినిమా అంటే, ప్రీ రిలీజ్ ఈవెంట్ అంటే. కాబట్టి తిరుపతి అలాగే కర్నూలు, అనంతపూర్ ఈ మూడు డిస్టిక్ల్లో ఉండొచ్చు అంటున్నారు. మీరు నిజమా కాదనేది కింద కామెంట్ నేను కూడా తెలుసుకుంటాను. కర్నూలులో అయితే ఒకవేళ కంట్రోల్ చేయొచ్చేమో, అలాగే తిరుపతిలో అయినా కూడా కంట్రోల్ చేయొచ్చు. ఎందుకంటే పెద్ద పెద్ద స్టేడియంలు ఉండే, మాకే ఉండే స్టేడియంస్ అయినా కూడా మా అనంతపురం జిల్లాలో ఎక్కువ ఉండరు, ఎన్టీఆర్కి ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి తట్టుకోవడం అనేది కష్టం అవుతుంది. కాబట్టి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇక్కడ పెడితే మాత్రం చాలా మంది వస్తారు. ముఖ్యంగా మా అనంతపూర్లో పెడితే మాత్రం చాలా మంది వస్తారు. కాబట్టి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎక్కడ పెడితే బాగుంటుంది అనేది మీరు కూడా ముఖ్యంగా కామెంట్ చేయండి. ఎందుకంటే దేవరలో వచ్చిండే రెండే రెండు పాటలకి దేవర మూవీ హైప్ అనేది ఎక్కడో వెళ్ళిపోయింది. కాబట్టి ఈ హైప్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ మా రాయలసీమలో పెడితే మాత్రం చాలా మంది వస్తారు. మీరు ఎక్కడ పెడితే బాగుంటుందో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. ఎన్టీఆర్ ఫ్యాన్స్ చూసిన ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మా అనంతపూర్లో ఫ్లెక్సీలు అనేది ఎక్కడ కట్టని విధంగా ఈసారి దేవర మూవీ కడతారంట. తప్పకుండా మీరు కూడా చూడొచ్చు. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇవాళకి ఈ వీడియో ఇంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అనంతపూర్లో దేవర ఈవెంట్ పెడితే మాత్రం మన ఛానల్ మినిట్ టు మినిట్ అనేది వస్తుంటుంది లైవ్ అనేది. కంపల్సరీగా మీరు ఫాలో అవ్వండి మన ఛానల్. Thank you.